సో 11 గొర్రెలు అని చెప్పి కావాలని చెప్పే ycp పార్టీకి వచ్చిన రేస్ రీసెంట్గా 2024లో ఎలక్షన్ జరిగిన విషయం మన అందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. అయితే ఈ ఎలక్షన్లో ycp పార్టీకి వచ్చిన ఎమ్మెల్యే సీట్స్ ఫ్రెండ్స్ ఇవి. ఈ రకంగా కావాలని చెప్పే టార్గెట్ చేసి పృథ్వీ గారు అయితే ycp పార్టీని కించపరిచేలా మాట్లాడారు అని చెప్పి ycp శ్రేణులు అయితే వాపోతున్నారు ఫ్రెండ్స్. సో దీనికి గల కారణం laila మూవీ ఈవెంట్లో జరిగింది కాబట్టి laila మూవీని బాయ్కట్ చేస్తాం మేము, ఏపీలో మొత్తంగా ఈ సినిమాని బాయ్కట్ చేస్తాం, ఎవరు కూడా చూడమని చెప్పి boycottlaila అనే హ్యాష్ ట్యాగ్ని అయితే ycp శ్రేణులు అయితే విపరీతంగా ట్రెండ్కి గురి చేస్తున్నారు ఫ్రెండ్స్. సో ఈ విషయం తెలుసుకున్న మన viswaksen గారు అయితే ప్రెస్ మీట్ పెట్టి, ఆ విషయం జరిగినప్పుడు నేను అక్కడ లేను, laila మూవీకి రిలీజ్ ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా వచ్చిన చిరంజీవి గారిని రిసీవ్ చేసుకోవడానికి బయటికి వెళ్ళాను, ఆ గ్యాప్లో అయితే ఇలా మాట్లాడడం జరిగింది. ఒకవేళ నాకు తెలిసిన ముందు జరుగుంటే నేను మైక్ని గుంజుకునే వాళ్ళం మేము అని చెప్పి viswaksen గారు అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఒకవేళ మా ఈవెంట్లో జరిగింది కాబట్టి, ఒకవేళ మేమే దీనికి గల కారణం అనుకుంటే, ఒకవేళ ఇది మాకు తెలియకుండా జరిగింది కాబట్టి మాదే తప్పు అని అనుకుంటే మాత్రానికి మమ్మల్ని క్షమించండి. ఒక్కరు చేసిన తప్పుకి మిగతా 99 మందిని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదని చెప్పి viswaksen గారు అయితే మీడియా ముఖంగా అయితే ycp శ్రేణులు అయితే క్షమాపణ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇప్పుడైనా సరే ఈ హ్యాష్ ట్యాగ్ అండ్ అలాగే ఈ ట్రెండింగ్ boycottlaila ట్రెండింగ్ ఆగిపోయిద్ది అని అనుకున్నారు, కానీ ఇంకా విపరీతంగా అయితే ఈ ట్రెండింగ్ అయితే గురి చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మన viswaksen గారు చెప్పినట్టు, మన viswaksen గారు చెప్పినప్పుడు 25K hash tag మాత్రమే ఉంది ఫ్రెండ్స్. కానీ నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే 121, 125K ట్రెండింగ్లో అయితే ఉంది ఫ్రెండ్స్ అసలు boycottlaila. సో ఇది మామూలు విషయం కాదు, అసలు 100K దాటిపోయింది ట్వీట్లు అయితే. ఇక వేచి చూడాలి ఏపీలో అసలు మేము చూడము అని చెప్పి ycp శ్రేణులు బాయ్కట్ చేస్తామని చెప్పి విపరీతంగా అయితే కసితో ఉన్నారు ఫ్రెండ్స్. సో చూడాలి, viswaksen గారు ఆల్రెడీ రీసెంట్ టైంలో చాలా బ్యాడ్ టైంలో అయితే ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. తను రీసెంట్గా నటిస్తున్న చిత్రాలన్నీ కూడా యావరేజ్ టాక్తోనే సరిపెట్టుకుంటున్న ఈ సినిమాతో ఎలాగైనా సరే కంబ్యాక్ మూవీని ఇవ్వాలని చెప్పి మన viswaksen గారు అయితే ప్రయత్నిస్తుండగా ఇలా జరగడం చాలా బాధాకరం అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఒకవేళ సినిమాలో దమ్ముంటే ఎవరు కూడా ఆపలేరు. రీసెంట్ టైంలో మనం చూస్తున్నదే పుష్ప 2 the rule కూడా బాయ్కట్ చేస్తామని చెప్పి విపరీతంగా హ్యాష్ ట్యాగ్ అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అయినప్పటికీ కూడా సినిమాలో కంటెంట్ ఉంది కాబట్టి ఎవరు కూడా ఆపలేకపోయారు. ఒకవేళ laila మూవీలో కూడా సరైన కంటెంట్ ఉంటే మాత్రం ప్రేక్షకుని నచ్చితే మాత్రం ఎవరు ఏ బాయ్కట్ చేసినా సరే సినిమాని ఆపడం ఎవరి వల్ల కాదు. సో బాధపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఒక్కరు చేసిన తప్పుకి మిగతా వాళ్ళందరినీ శిక్షించడం కరెక్ట్ కాదు కాబట్టి సినిమా నచ్చితే వాళ్ళే వెళ్ళి చూస్తారు. ఒకవేళ ycp నేతలు ఏదైనా ఇబ్బంది పడుంటే ఆల్రెడీ మన viswaksen గారు SORRY కూడా చెప్పడం జరిగింది కాబట్టి ఈ విషయాన్ని ఇంతటితో వదిలేస్తే మంచిది, అందరికీ మంచిదని చెప్పి నా ఉద్దేశం ఫ్రెండ్స్. సో మీరేమనుకున్నారు prudviraj గారు చేసిన కామెంట్ మీకు ఎలాంటి మీద కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో అది ఖచ్చితంగా.